హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. కంటిన్యూగా వీడియోస్ అయితే వాచ్ చేస్తున్నారు కదండి. ఊరు నుంచి వదిన వాళ్ళు వచ్చారు అని చెప్పాను కదా, అక్కడి నుంచి ఈరోజు అయితే ఇంకా లాస్ట్ డే వీడియో అనమాట. ఇంకా మళ్ళీ మేమే అవుతాము. డే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా గడిచింది, ఏమేం రెసిపీస్ చేశాను, వదిన వాళ్ళు ఎలా బయలుదేరారు ఏంటి అనేది కంటిన్యూగా వ్లాగ్ అయితే చూసేసేయండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. ముందు రోజు కాస్త బయట నుంచి రైస్ తెప్పించుకొని అటు ఇటుగా తినడము అయ్యింది కదా. ఉదయాన్నే అందరికీ ఆకలేసేస్తుంది. అందులోనూ పిల్లలకి ముఖ్యంగా కొంచెం డిఫరెంట్గా చేసి పెడదామని చెప్పి, అసలు ఈ రెండు కాంబినేషన్ అసలు ఎవరైనా తింటారా అనే డౌట్ మీకు రావచ్చేమో. మేమైతే తింటామండి, బాగుంటుంది. అలాని కాదు, కొంచెం పుల్ల పెరుగు అయితే ఉందండి. పిల్లలకి జనరల్గా ఆయిల్ ఐటమ్స్ అంటే ఇష్టం కదా, ఇష్టపడతారు కదా. అందుకని చెప్పి కొద్దిగా పుల్ల పెరుగు ఉంటే దాంతో బోండాలు అయితే వేసేద్దాము అని ముందు పిండి అయితే తడిపి పెట్టేస్తున్నాను. ఒక కప్పు పుల్ల పెరుగులో ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసి రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసి కలిపేస్తున్నాను. అవసరమైతే కొంచెం వాటర్ పోసుకోవాలి. పెరుగు అనేది గట్టిగా ఉంటే మాత్రం ఇంకొక కప్పు వరకు వాటర్ అయితే పడుతుంది. కొంచెం నీళ్లు మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ మరీ పలుచగా అయిపోకుండా పిండి అయితే తడుపుకోవాలండి. ఈ విధంగా నేను పిండి కలిపేశాను. మరీ పుల్లగా వాసన వచ్చే పెరుగులా కాకుండా కొంచెం లైట్ పుల్లగా ఉన్న పెరుగు, అంటే కొంచెం పులుపు తగిలే పెరుగు అయితే బాగుంటుంది. అంటే మనం ఇంకా ఎలాంటి సోడా వేయకుండా, ఈనో వేయకుండానే మంచి గుల్లగా వస్తాయి అన్నమాట బోండాలు అనేవి. మైసూర్ బోండా లాగా అన్నమాట. గుల్లదనం వస్తాయి బాగాను. కొంచెం లైట్గా పుల్లగా ఉంటే చాలు. సరే కొద్దిగా పుల్ల పెరుగు అయితే ఉంది, ఇంకా అది ఇలా కలిపేద్దాము అని చెప్పనని పిండి అయితే తడిపి పెట్టేసేస్తున్నాను. కాకపోతే కొంచెమే ఆ క్వాంటిటీ అవుతుంది పిండి. మరి ఇది ఎటు కాకుండా సరిపోదు కదా బ్రేక్ఫాస్ట్ అని చెప్పనని ఇంకొక ఐటెం ఏదైనా చేద్దాము అని చెప్పని అయితే ఆలోచిస్తున్నాను. సరే ఈజీగా అయిపోయేది ఏం చేద్దామా అని అనుకుంటుంటే అసలు వదిన అయితే అరుస్తున్నారు, ఎందుకు ఇప్పుడు ఇవన్నీ పెట్టుకుంటున్నావు, ఒత్తి ఉప్మా చేసేయొచ్చు కదా అని చెప్పనని. ఈలోపు మా వారు కూడా గుడి నుంచి వస్తారు. అందరికీ ఇష్టమే మా ఇంట్లో బోండాలు, మా వారికే కానీ మా పిల్లలకే కానీ వదిన వాళ్ళ పిల్లలకే కానీ అందరికీ కూడా ఇష్టమే. సరే ఏదో సరదాగా అందరం కలిసినప్పుడే కదా ఇలా చక్కగా చేసుకొని తింటే బాగుంటుంది అని చెప్పనైతే అన్నాను. ఏం పర్వాలేదులే వదిన వేసేస్తాను, ఏముంది కొంచెం పిండే కదా అని చెప్పనైతే అన్నానండి. ఇంకా దానికి కాంబినేషన్గా పచ్చడి కూడా చేసేసాను. ఏది పల్లీలు కొబ్బరి వేసి పచ్చడి కూడా గ్రైండ్ చేసేసాను. ఇంకా అది పోపు పెట్టేశాను ఫైనల్గా. ఇంకా పిండి కొంచెమే అవుతుంది, ఇంకో టిఫిన్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే అసలు ఎలాగో ఉప్మా చేసేయమంది కదా, అందరికీ ఉప్మా వేడివేడిగా చేసేస్తే తలా కాస్త తినేస్తాము ఏ పచ్చడో వేసుకొని అని అనుకున్నాం. ఫస్ట్ అయితే ఉప్మానే అనుకున్నాము. నేను కూడా అదే అనుకున్నాను, వేడివేడిగా బొంబాయి రవ్వ ఉప్మా చేసేసుకుంటే తినేసేయచ్చు అని చెప్పనని. మళ్ళీ పిల్లల గురించి ఆలోచించి, పిల్లలు అరే ఉప్మానా అని అనుకుంటారు కదా, అబ్బా ఉప్మానా ఉప్మా చేసావా అని అంటారు. అందుకని చెప్పి పిల్లల కోసమని కొద్దిగా బోండాలు వేద్దామని ఆ ఉన్న కాస్త పెరుగు పిండి కలిపి పెట్టాను.
అయితే ఇంక ఇక్కడ బొంబాయి రవ్వ ఉప్మా కూడా చేసేసాను. ఒక గ్లాస్ రవ్వ ఉప్మా కూడా చేసి పెట్టేస్తే అది ఇది రెండు వేసుకొని తలా కాస్త తినేస్తే చక్కగా మంచి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది అని చెప్పి కొద్దిగా బొంబాయి రవ్వ ఉప్మా కూడా చేసేస్తున్నానండి. ఇంకా చాలా తొందరగానే అయిపోతుంది కదా ఉప్మా అనేది. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంక నేను ఆయిల్ పెట్టేసేసి బోండాలు అయితే వేద్దాము అని అనుకున్నాను. బొంబాయి రవ్వ ఉప్మా మీలో ఎంతమందికి ఇష్టం అండి? చాలామంది ఇష్టపడరు. అబ్బా ఉప్మా నా అని అంటారు. కానీ వేడి వేడిగా పోపు దినుసులు ఎక్కువగా వేసుకొని ఆ బొంబాయి రవ్వ ఉప్మాలో పచ్చిమిరపకాయలు కారం వేసుకొని బాగా తింటే చాలా బాగుంటుందండి. పోపులు ఎక్కువగా ఉంటే నాకు ఇష్టము. అండ్ అలాగే మరీ ముద్దలాగా పేస్ట్లా కాకుండా కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చినప్పుడు తింటే కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు అలాగే చేశానండి. 1కి 2.5 గ్లాసులు నీళ్లు పోస్తే మనకి ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మరీ ముద్దలాగా కాకుండా కొంతమంది ఏమో బాగా అంటే కొంచెం జారుడుగా ముద్దగా తినడం ఇష్టపడుతూ ఉంటారు కదా. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టేస్ట్లా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు వన్ బై వన్ స్నానాలు అయితే చేసి వచ్చేస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుందని చెప్పి. జీవన్ వచ్చేసి ఇక్కడ ఒక పరీక్ష చేస్తున్నాడు. ఏంటా టెస్ట్ అంటే అందులో ఆ ఎల్లో బౌల్లో నేను ఈ కటోరాను సబ్జాను మీతో షేర్ చేశాను కదా మజ్జిగలో తాగుతున్నాము అని చెప్పినని, అవి నానబెట్టి పెట్టాను. ఆ కటోరా అనేది ఐస్ లాగా ఉబ్బుతుంది కదా, అది వాడు ఏంటిది ఇలా ఎందుకు అవుతుంది అని చెప్పనని చూస్తున్నాడు. పిల్లలు చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి చాలా వాటిని. అది మనకి తెలీదు. మనం ఏంటంటే వాళ్ళు ఏదో అల్లరి చేస్తున్నారని చెప్పి వాళ్ళని కేకలేస్తూ అరుస్తూ ఉంటాం, కానీ వాళ్ళ మైండ్ అనేది చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు వాడు అది చూసి ఇది ఇలా ఎలా తయారయ్యింది, ఎలా అయ్యింది అని ఏవేవో క్వశ్చన్లు వేశాడు. సరే ఇంకా కాసేపు దాని గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు మనం పిల్లలు మాట్లాడేటప్పుడు మనం కూడా ఓపిక ఉన్నా లేకున్నా ఓపిక తెచ్చుకొని మరీ వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళు చెప్పేది కాస్త ఓపికగా వినాలి ఖచ్చితంగా. లేదంటే వాళ్ళకి ఏంటంటే మనల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, మనం చెప్పేది ఎవరు వినట్లేదు అనే ఇది కూడా వచ్చేసి కొన్ని కొన్ని వాళ్ళు బయటికి షేర్ చేసుకోవడం అంటే చెప్పడం మానేసే సిచ్యువేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా చిన్నతనం నుంచే వాళ్ళు చెప్పేది మనం కొంచెం శ్రద్ధ పెట్టైనా వింటూ ఉండాలండి. అప్పుడే పెద్దగా అయిన తర్వాత కూడా వాళ్ళు అన్ని విషయాలు మనతో షేర్ చేసుకునేలాగా ఉంటుంది, లేకపోతే కష్టమవుతుంది. ఇదేంటంటే నా ఎక్స్పీరియన్స్ చెప్పాను, మీకు ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి పిండి కొంచెం జీలకర్ర వేసి ఇంకా పునుగులు వేద్దాము, అదే బోండాలు వేద్దాము అని చెప్పి చూస్తే కొంచెం పలుచగా అయినట్టుగా అనిపించింది నాకు. ఇంత పలుచగా వేస్తే ఏంటంటే నూనె పీల్చేస్తాయండి. ఇవే కాదు గారెలు కానీ చూడండి, మైసూర్ బోండా కానీ, గారెలు కానీ, అండ్ అదేవిధంగా ఇలా బోండాలు, పునుగులు, ఇలా ఆయిల్ ఐటమ్ ఏదైనా సరే పిండి అనేది కొంచెము పల్చగా ఉంటే మాత్రం డెఫినెట్గా నూనె లాగేస్తుంది. మీరు గమనించారంటే మనం ఫస్ట్ వాయికి వేసినప్పుడు ఉన్న నూనె క్రమేపీ తగ్గిపోతూ వస్తుంది. పిండి అనేది ఎప్పుడు పలుచగా ఉండకూడదు మనకి. ఆయిల్ ఇంకా ఏం లేదు, వాటర్ తాగినట్టుగా తాగేసేస్తుంది అనమాట. ఇంకా అందుకు నేను ఏం చేశానంటే కొంచెం బొంబాయి రవ్వ కలిపాను, క్రిస్పీగా ఉంటుంది అని చెప్పనని బొంబాయి రవ్వ కలిపేసేసి ఇంకా ఫస్ట్ది ఎలాగో అగ్నిహోత్రంకి వేస్తాను కదా, ఫస్ట్ ఒక చిన్న మైసూర్ బోండా లాగా ఒక బుజ్జిది వేసేసి అది తీసేసి స్టవ్కి పెట్టేశాను. అంటే అగ్నిహోత్రంకి నివేదన చేసినట్టు. ఎప్పుడు ఆయిల్ ఐటెం చేసినా కూడా నేను ఇలాగే చేస్తానండి. ఇంకా తర్వాత పునుగులు అదే బోండాలు అయితే వేసేస్తున్నాను మైసూర్ బోండా లాగా. కానీ ఇంకా చూసారా, ఇంకా పలుచగానే ఉంది. ఇంకా నాకు అర్థమైపోయింది, బాబు ఇంత పలుచగా ఉంటే ఇంకా నూనె మొత్తం ఏం మిగలదు, అయిపోతుంది. పైగా అంత నూనె నూనెగా ఉంటే 4 తినాలనిపించే దగ్గర 2 తినబుద్ధేస్తుంది, ఎక్కువగా తినబుద్ధి కాదు. పైగా సమ్మర్ వచ్చేసింది కదా, ఆయిల్ ఐటెం ఎక్కువగా తినడం కూడా ఇష్టంగా ఉండదు, దాహం వేస్తూ ఉంటుంది మనకి. అందుకని చెప్పి మళ్ళీ ఏం చేశానంటే ఇందులో కొంచెం బియ్యపిండి కూడా కలిపాను. అంటే నెక్స్ట్ వాయికి కలిపానులేండి, బియ్యపిండి కలిపాను. ఆ పిండి కలిపిన తర్వాత కూడా డిఫరెన్స్ మీకు తెలుస్తుంది ఎలా ఉంది అనేది, చూడండి మీరే. కానీ చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, గుల్లగా వచ్చాయి, చాలా బాగా క్రిస్పీగా, పైన అంతా క్రిస్పీగా లోపల మెత్తగా సాఫ్ట్గా ఉంది మైసూర్ బోండా. సేమ్ నేను చిన్న చిన్న సైజుగా వేశాను కానీ సేమ్ మనం బయట కొనుక్కుంటే ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఈ ఫస్ట్ వాయి మాత్రం తోకలు వచ్చాయి వీటికి, చెప్పా కదా కొంచెం పిండి పలుచగా ఉండడం వల్ల ఇలా తోకలు తోకలుగా వచ్చాయి వేస్తూ ఉంటే. నెక్స్ట్ వాయి నుంచి కొంచెం బియ్యపిండి యాడ్ చేశాను, మళ్ళీ కొంచెం కలిపేసేసి పిండి కొంచెం గట్టిగా కలుపుకొని అప్పుడు వేశాను. అవన్నీ కూడా బాగా వచ్చాయి, నూనె కూడా ఏమీ పీల్చలేదు. అంటే పిండి పలుచగా ఉండకపోతే ఇంకా నూనె పీల్చదు, ఎందుకంటే నేను సోడా కానీ ఇవి ఏం వేయలేదు కదా, జస్ట్ ఆ పెరుగు పులుపుకే మనకి పిండి అనేది ఒక 10 నిమిషాలు నానబెట్టేసేసుకుంటే మంచి గుల్లగా టేస్టీగా బాగా వస్తాయి అన్నమాట. ఇంతకుముందు కూడా నేను చేసినప్పుడు అక్క మీరు చూస్తేనే చాలా బాగుంది, తినాలనిపిస్తుంది, రెసిపీ షేర్ చేయండి అని కూడా అడిగారు కదా. సేమ్ ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్, ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి బియ్య పిండి కలిపిన తర్వాత వేసినవి తోకలు రాకుండా చక్కగా రౌండ్ రౌండ్గా వచ్చాయి. కొంచెం మనకి తెలుస్తుంది అనమాట పిండి వేసేటప్పుడు. ఇదిగో చూసారా, మనం పిండి వదిలేటప్పుడే మనకి చక్కగా అది గుండ్రంగా వచ్చేసేస్తుంది ఇలాగా. ఇంకా అలా పిండి కలిపేసి అయితే చేశాను. ఇంకా మళ్ళీ ఎక్కువ పిండి కలిపేస్తే బోల్డ్ అయిపోతుంది అని చెప్పి ఇక పై పిండి కలుపుకుంటూ పోతే మళ్ళీ ఎక్కువైపోతుంది కదా, మళ్ళీ తినాలి అవన్నీ సేల్ చేయాలి అని చెప్పి కొంచెం పిండే కలిపేసి మొత్తం మీద అయితే వేసేసానండి. నా పెళ్ళైన కొత్తల్లో ఒక చిన్న స్వీట్ మెమొరీ మీతో షేర్ చేసుకుంటాను. మ్యారేజ్ అయ్యింది, నెక్స్ట్ డే వ్రతం అయ్యింది. ఇంకా వ్రతం అయిన తర్వాత ఆ నెక్స్ట్ డేకి చుట్టాలందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు కదా, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఫైనల్గా నేను, అత్తమ్మ, ఈయన, వదిన వాళ్ళు, అంటే ఇంకా మేమే ఉన్నాం, మా ఫ్యామిలీనే ఉన్నాము. అయితే ఇంకా వరుసగా 4-5 రోజుల నుంచి, వారం నుంచి స్ట్రైన్ అయిపోయి ఉన్నాం కదా, ఇవాళ బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించుకుందాము అని చెప్పనైతే అన్నారు. అంటే ఇంకా వరుసగా అడుగుతున్నారనమాట మా వారు, ఏం కావాలి, ఏం తెప్పిద్దాము అని చెప్పనని అందరినీ నీకేం కావాలి, నీకేం కావాలి అని అడుగుతున్నారు. అప్పుడే ఇంకా నన్ను కూడా అడిగారు, నీకేం కావాలి అంటే, నాకు బయట టిఫిన్ అంటే ఇడ్లీ దోశ తప్ప నాకు ఇంకేమీ తెలీదు, నాకు దోశ కానీ ఇడ్లీ కానీ తింటాను అని అన్నాను. అదేంటి బయట చక్కగా మైసూర్ బోండా వేడి వేడిగా చాలా బాగుంటుంది, ఎప్పుడు టేస్ట్ చేయలేదా, అది తిను చాలా బాగుంటుంది, ఎవరైనా ఫస్ట్ నీకేం కావాలంటే మైసూర్ బోండా కావాలి అని అడుగుతారు అంటే నేను అన్నాను, నాకు అసలు తెలీదు మైసూర్ బోండానా అంటే ఏంటి అన్నాను. అనే వరకు అందరూ నవ్వారు. అదేంటి నీకు మైసూర్ బోండా అంటే తెలీదా అంటే, నిజంగా నాకు తెలీదు, నేను ఎప్పుడు తినలేదు, ఎప్పుడు మేము ఇంట్లో టిఫినే చేసుకొని తింటాము, బయట టిఫిన్ చాలా తక్కువ తినము, ఒకవేళ తిన్నా ఇడ్లీ దోశ తప్ప నేను ఎప్పుడు ఏం తినలేదు. రాజంపేటలో అయితే ఇంకా పునుగులు, కారం దోశలు, ఇడ్లీ ఇవే తినేదాన్ని అని చెప్తే అందరూ నవ్వారు. అదేంటి నేనేదో కామెడీ చేస్తున్నాను, ఏదో కాసేపు కావాలనే తెలియదు అన్నట్టు చెప్తున్నాను అని అనుకున్నారు. కానీ నిజంగానే నాకు మైసూర్ బోండా అంటే ఏంటో తెలియదండి. మ్యారేజ్ ముందు వరకు కూడా ఎప్పుడు అత్తయ్య ఇంట్లోనే చేసేది, ఏదైనా టిఫిను ఇంట్లోనే తినేవాళ్ళము. ఇడ్లీ, దోశ, ఇలా ఉప్మాలు, గారెలైనా ఏవైనా ఇంట్లో తను చేసి పెట్టినవే తినేవాళ్ళము. ఎక్కువగా పోపన్నమే తినేదాన్ని నేను. <laughs> నాకు మాత్రం ఆ పోపన్నానికి నాకు చాలా లింక్ ఉంది. రాత్రి మిగిలిపోయిన అన్నము లేదా చారు మిగిలితే ఆ చారు పొద్దునే పోసుకొని అన్నంలో చద్దన్నంలో పోసుకొని తినేదాన్ని. టిఫిన్లు చాలా తక్కువ నేను తినడము. తిన్నా కూడా ఈ ఇడ్లీ దోశనే అంతే. మైసూర్ బోండా అయితే అసలు నేను తినిందే లేదు. అది ఎవరు నమ్మరు కూడా నమ్మరు చెబితే. ఫస్ట్ మా వాళ్ళు కూడా నమ్మలేదు. అయితే ఆ రోజు ఇంక మా వారు అన్నారు, సరే దీనికి నిజంగానే తెలిసినట్టుగా లేదు అని చెప్పనని, సరే అయితే ఉండు తిందు కానీ టేస్ట్ చూపిస్తాను ఈరోజు తెప్పిస్తాము అని చెప్పి ఆ రోజు ఇంకా మొత్తం అందరికీ టిఫిన్ అయితే తీసుకొచ్చారు. అప్పుడు ఫస్ట్ టైం నేను మైసూర్ బోండా తినింది అయితే అప్పుడే, నా మ్యారేజ్ అయిన కొత్తలో ఆ 1 వీక్లో తిన్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంకా <laughs> బాగా నచ్చేసింది. పైగా మైదా పిండి కదా, రుచి చాలా బాగుంటుంది, కానీ ఆరోగ్యానికి అయితే అంత మంచిది కాదులేండి. అప్పుడప్పుడు తినడం మాత్రం పర్వాలేదు, రెగ్యులర్గా తింటే మాత్రం కష్టము. కాబట్టి అప్పుడప్పుడు తినొచ్చు, ఏం పర్వాలేదు. <laughs> అదొక స్వీట్ మెమరీ అనమాట. నాకు మైసూర్ బోండాని ఇంట్రడ్యూస్ చేసింది మా వారు. అంతకు ముందు వరకు నాకైతే అసలు అది తెలియనే తెలియదు. అండ్ ఇంకో విషయం వచ్చేసి, ఇక్కడ అరటిపళ్ళు వేలాడుతున్నాయి కదా, మీరు అడిగారు, కొంతమంది కామెంట్లలో అడిగారు, ఏంటి అలా అరటిపళ్ళు అలా ఎందుకు వేలాడదీశారు, అలా వేలాడదీస్తే ఏంటి, దానికి రీజన్ ఏంటి చెప్పొచ్చు కదా భార్గవి అని చెప్పనని కూడా అడిగారు. ఒక్కటండి చిన్న లాజిక్ ఏంటంటే, అలా వేలాడదీసినప్పుడు మనం అరటిపళ్ళు అనేవి గెలకి చెట్టుకి ఏ విధంగా అయితే వేలాడుతూ ఉంటాయో ఇక్కడ కూడా మనం అలాగే వేలాడదీసామనుకోండి, అవేంటంటే ప్రొటెక్టివ్గా ఫీల్ అవుతాయిట, అంటే త్వరగా పాడవవిట అవి. అదే మనం మామూలుగా ఇలా పెట్టేసామనుకోండి, ఏదైనా ప్లేట్లో కానీ ఎందులో అయినా మనం ఫ్రూట్స్ స్టోర్ చేసుకునే వాటిల్లో ఎందులో అయినా పెట్టేస్తే ఏంటంటే ఆ అడుగు భాగం అనేది ఆ టేబుల్కి కానీ నేలకి కానీ తగులుతుంది కదా, అప్పుడు ఆ పార్ట్ అంతా కూడా త్వరగా పాడవుతుంది పండు అనేది. అదే ఈ విధంగా వేలాడదీసామంటే కొంచెం మనకి 4-5 రోజులైనా కూడా పండు చక్కగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, పాడవ్వదు. అందుకు మేము ఇలాగా వేలాడదీసామండి. ఇంకా బోండాలు వేసేసిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒకళ్ళొకళ్ళు ఫ్రెష్ అయిపోయి వచ్చారు. ఈలోపు మా వారు కూడా గుడి నుంచి వచ్చేసారు. ఇంకా అందరికీ కలిపి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టించేసానండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. తలా కాస్త ఉప్మా తిని వేడివేడిగా చట్నీతోటి బోండాలు సూపర్ యమ్మీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి ఇచ్చాను. అందరికీ బాగా నచ్చేసాయి. మీకు చూపిస్తాను చూడండి, ఒక బోండా నేను ఎంత గుల్లగా వచ్చాయి అనేది. చాలా బాగా వచ్చాయండి. ఒక చిన్న కప్పు, ఒక చిన్న టీ గ్లాసు పెరుగుతోటి మీరు పిండిలు యాడ్ చేసుకొని కలిపి తిని చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, పైన అంతా గుల్లగా ఉంది, లోపలేమో మనకి పిండి ఉడికిన పిండి ఉంది. మరి హైలో పెట్టి వేయించుకోకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఏంటంటే లోపల పిండి కూడా ఉడుకుతుంది మనకి. ఇంకా అందరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారండి. నేను కూడా కాసేపు కూర్చున్నాను. అమ్మో ఇంక ఇలాగే కూర్చుంటే లంచ్కి లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా వచ్చేసాను లంచ్ చేద్దామని. ఏదైనా లంచ్ పప్పు కూర ఇలా చేసుకుందామర్రా అంటే పిల్లలేమో మొన్న పుదీనా కొత్తిమీర అవి తెప్పించాం కదా మార్కెట్ నుంచి. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కూడా ఇవి అయితే కంపల్సరీ తెచ్చుకుంటానండి నేను, మంచిది హెల్త్కి కూడాను. కనీసం 10 రోజులకు ఒక్కసారైనా పుదీనా పచ్చడి కానీ ఏదో ఒక రూపంలో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఛానల్లో నేను పుదీనా పొడి చూపించాను, కారపొడి, ఇంకా పచ్చడి, ఇలా రెసిపీస్ అయితే షేర్ చేశాను కదండి మీతోటి. ఇంకా పిల్లలందరి కోరిక మేరకు ఈరోజు పుదీనా రైస్ చేసేయమన్నారు. అలాగే పెరుగన్నం కలిపేసేస్తే పుదీనా రైస్ కాస్త పెరుగన్నం కాస్త తినేద్దాము అని చెప్పనైతే అన్నారు. సరే ఇంకా ఎక్కువ పని పెట్టుకోకు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా పని ఎక్కువ అయ్యింది కదా అంటే అలా ఏం లేదు, ఎంతసేపు అవుతుంది పప్పు కూర చేసేస్తాను అంటే వద్దు వద్దు రైస్ లాగా చేసుకుందాం అన్నారు. పిల్లలు కూడా ఇంకా ఇలాంటివే ఇష్టపడతారు కదండి. ఇంకా సరే అని చెప్పి రైస్ లాగా అయితే చేసేస్తున్నాను పుదీనా రైస్. నూనె వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ వేసేసాను. వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆలు ముక్కలు కూడా వేసేసి కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత సరిపోయేంత పసుపు అండ్ అదేవిధంగా ఉప్పు కూడా వేసేసి రుచికి సరిపోయేంత ఉప్పు వేసి ఇదంతా కొంచెం వేగాలండి. అంటే మరీ మెత్త మెత్తగా కాకుండా ఉల్లిపాయ అనేది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకుంటే సరిపోతుంది. ఇంక ఇది ఒక 2-3 నిమిషాలకి వేగిపోతుంది. ఇది వేగేలోపు మిక్సీ జార్లో మనం పుదీనా, కొంచెం కొత్తిమీర, పుదీనా క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి, అందులో ఒక వంతు కొత్తిమీర తీసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయి, అంటే మీ దగ్గర పేస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ వేసుకోవచ్చు. నేను పేస్ట్ రెడీగా చేసి పెట్టుకోను, చాలా తక్కువ అది వాడడము, అందుకని చెప్పి నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటాను. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయి వేసి ఆ పుదీనా కొత్తిమీర వేసేసి గ్రైండ్ చేయడమే మెత్తగా. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయల కారమే వేస్తున్నానండి, ఇంకా ఎలాంటి పొడి కారము వేయాల్సిన పని లేదు. అంటే రైస్ మొత్తం గ్రీన్గానే ఉంటుంది, బాగుంటుంది ఓన్లీ పచ్చిమిరపకాయల కారంతో. ఇంకా అది వేగేలోపు ఇక్కడ చూడండి షీరో నిద్రపోతున్నాడు. కృష్ణ పడుకుంటే వాడి దగ్గరకు వచ్చి పడుకున్నాడు. ఇంకా అలా ఇద్దరు పడుకుంటే చాలా క్యూట్గా బాగుంది కదా అని అనిపించి ఒక బిట్ అయితే తీశాను. బాగా అలవాటు అయిపోయాడండి వాడికి. కట్టేయడం అస్సలు అలవాటు లేదు. అంటే అక్కడ వదిన వాళ్ళది ఇండిపెండెంట్ ఇల్లు కదా, ఇంట్లో మొత్తం తిరిగేస్తూ ఉంటాడు, పైకి కిందకి వాడి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటాడు, లేదా సోఫా కిందకి వెళ్ళిపోయి పడుకొని ఉంటాడు. అంటే అలా ఫ్రీగా ఉండడం అలవాటు వాడికి. ఇక్కడ ఏంటంటే మాది ఇండిపెండెంట్ ఇల్లు అయినా మాకు 3 పోర్షన్స్ ఉండడం వల్ల వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి వదిలేస్తే కష్టము అని మేము కట్టేసే పెట్టాము. దానివల్ల ఏంటంటే వాడికి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనమాట. ఏంటో నన్ను కట్టేశారు, నన్ను బయటికి పంపించట్లేదు అని చెప్పి ఉంటుంది కదా. వాడికి 7 నెలలు ఇప్పుడు, చిన్నపిల్లాడే కదా వాడు. అందుకు కొంచెం మేమందరం ఉంటేనే కాస్త హాయిగా ఉంటాడు, లేకపోతే ఇంకా అరుస్తూ ఉంటాడు అనమాట. మాలో ఏ ఒక్కరం బయటికి వెళ్ళిపోయినా కూడా వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ కూర్చుంటాడు. అలా ఇంకా వాళ్ళిద్దరూ అయితే కాసేపు పిల్లలందరూ కూడా ఏదో కాసేపు టీవీ చూస్తూ సినిమాలు చూస్తూ పడుకొని నిద్రపోయారు. ఈలోపు లంచ్ టైం అయిపోయింది. రైస్కి అయితే ఇంకా పుదీనా వేసి వేయించేసిన తర్వాత 1కి 2 గ్లాసులు నీళ్ళండి రైస్కి కొలత వేసేసుకొని ఇంకా నీళ్లు పోసి ఎసరు మరిగాక బియ్యం పోసి ఉడికిచ్చేయడమే. సింపుల్గా పుదీనా రైస్, అలాగే కొంచెం వైట్ రైస్ కూడా పెట్టాను. పెరుగన్నం కలిపేస్తే పెరుగన్నం తినేస్తారు అని చెప్పనని ఇంకా జస్ట్ సింపుల్గా పుదీనా రైస్ అండ్ పెరుగన్నము. మా వారు ఇవన్నీ తినరు కాబట్టి మా వారి కోసం మళ్ళీ కొంచెం ముద్దపప్పు పెట్టాను. ఆయనేమో ఆ ముద్దపప్పు, వైట్ రైస్, పచ్చళ్ళు అవి ఉన్నాయి, ఇంకా పెరుగు ఇవన్నీ వేసుకొని ఆయన తిన్నారు. ఆయన అసలు ఇలాంటివి రైస్లు కానీ అట్లా ఇష్టపడరు. ఇంకా లంచ్ అయితే అందరము చేసేసాము. పిల్లలేమో ఆడుకుంటున్నారు, క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా సరే మా వారేమో నిద్రపోతున్నారు. ఇంక మేము ముగ్గురము ఖాళీగా కూర్చుంటే ఎలాగా అని వడియాలు పెట్టాం కదా, ఇంకా అవన్నీ కూడా తీసేద్దాము, ఎండిపోయాయి, చాలా వరకు ఎండిపోయాయి. సరే టీవీలో ఏదో సినిమా వస్తుంటే కూర్చొని అది చూస్తూ ఇంక ఈ ఆరిపోయిన వడియాలన్నీ కూడా తీసేస్తున్నాము. నాకేమో కాసేపు నడుం వాలుద్దాం కదా అని అనిపించింది, కానీ శాంభవి అయితే అస్సలు ఊరుకోలేదు. అత్తయ్య లే అత్తయ్య తీసేద్దాము, ఇవన్నీ కూడా ఆరిపోయాయి కదా చక్కగా, మళ్ళీ నువ్వు ఒక్కదానివే చేసుకోవాలి, ఇప్పుడు ఉంటే నేను హెల్ప్ చేస్తా కదా నీకు అని చెప్పనైతే అంటుంది. సరేలే అని చెప్పనని ఇంక అన్నీ తీసేసి మళ్ళీ ఆరబెట్టేసామన్నమాట బయట. కొంచెం వరుసగా 2-3 రోజుల నుంచి చూసారు కదా వడియాలు అయితే పెడుతున్నాము, ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా నేను. ఇంకా మా వారు వచ్చేసి సాయంత్రం ఇంకా బయటికి వెళ్ళొస్తున్నారండి, ఇంకా గుడికి వెళ్ళాలి, ఇంకా ఆయనకేవో పనులు ఉన్నాయి, ఇంకా వెళ్ళి చూసుకొని వచ్చుకుంటాను అని చెప్పనని ఇంకా ఆయన అయితే బయలుదేరారు. సరే వీళ్ళు ఇంకా బయలుదేరుతున్నారు వదిన వాళ్ళు ఇవాళ, సరే మీరు రెడీగా ఉండండి నేను ఆ టైంకి వచ్చేస్తాను అని చెప్పనైతే చెప్పి వెళ్ళారు. ఇంకా ఇగో చూసారా, ఎవరు వెళ్ళినా సరే వీడికి ఎక్కడ లేని బెంగ వచ్చేస్తుంది అనమాట. ఇగో ఇలాగా ఇంకా అలా వెయిట్ చేస్తూనే ఉంటాడు ఇంకా వాళ్ళు వచ్చేదాకా. పైగా పిల్లలు కనిపించట్లేదు, మేమే ఉన్నాము, మా వారు కూడా ఇప్పుడు బయటికి వెళ్ళిపోయాడు, వీడికి ఏమిటో తెలియట్లేదు, ఏదో జరుగుతోంది ఇక్కడ అని చెప్పనని. ఇక మొత్తం మీద ఇక వాడితో ఫుల్ టైంపాస్ అండి. ఇంట్లో పెట్స్ ఉంటే మాత్రం చాలా టైంపాస్ అవుతుంది కదా అని అనిపిస్తుంది. ఇంకా చూస్తుండగానే టైం అయితే 8 అయిపోయింది. ఇంక వదిన వాళ్ళు బయలుదేరాలి, మళ్ళీ ఇవాళ కూడా ట్రావెల్ బస్కే వెళ్తున్నారు. సరే అని చెప్పి ఇంకా వాళ్ళకి బొట్టు పెట్టేశాను. డిన్నర్కి వచ్చేసి ఏమన్నా చేస్తాను వదిన అంటే ఏమొద్దు, మధ్యాహ్నం తిన్నదే హెవీగా ఉంది అని అన్నారు. ఇంకా సాయంత్రం టీ తాగేసాం కానీ ఏదన్నా నువ్వు కాస్త టిఫిన్ చేస్తానంటే వద్దొద్దు అంటే ఇంకా మా వారు అన్నారు సరే లైట్గా టిఫిన్ తెచ్చిస్తానులే అది తినేస్తారు అని చెప్పంటే సరే ఇంకా ఇడ్లీను దోశ అయితే తెప్పించుకున్నాము. ఇంకా అవి తినేశారు వదిన వాళ్ళు. లైట్గా ఇడ్లీ అయితే బెటర్ కదా అని చెప్పనని పిల్లలకే లేండి, వదిన అయితే అసలు ఏమీ వద్దన్నారు. కాస్త వేడిగా ఒక గ్లాస్ పాలు కల్పిస్తే తాగేశారు. పిల్లలు ఇద్దరు టిఫిన్ తినేసేసి ఇంకా బయలుదేరుతున్నారు. మీరు చాలామంది కామెంట్లలో అడిగారు, మీ వదిన ఇద్దరని చెప్తున్నారు ఒకళ్ళనే చూపిస్తున్నారు అని. అంటే కొత్తగా చూసిన వాళ్ళు పాత వీడియోస్లలో అయితే మీకు ఇద్దరు కనిపిస్తారండి. అండ్ అదేవిధంగా పెద్దొదిన ఒకళ్ళే వచ్చారేంటి చిన్నొదిన రాలేదా అని కూడా అడుగుతున్నారు. రాలేదండి తను, ఇప్పుడు పనులు ఉంటాయి కదండి, ఆ పనులు ఉండడం వల్ల రాలేదు. అంటే వాళ్ళ అబ్బాయి కూడా పౌరోహితం చేస్తాడు, వాడికి కార్యక్రమాలు ఉన్నాయనుకోండి, అందుకు రాలేదు. రావాల్సి వస్తే ఖచ్చితంగా వస్తుంది తను, వీడియోలో ఎలాగో షేర్ చేసుకుంటాను కాబట్టి కనిపిస్తుంది. లేదు ఒక్కొక్కసారి కుదరకపోతే షేర్ చేయలేను నేను, అంతే తప్పించి ఏమీ లేదు. ఇంకా పైగా ఒకళ్ళు అన్నారు ఏంటి మీకేంటి గొడవలా మాట్లాడుకోవట్లేదా అని కూడా అన్నారు. అలా ఏం లేదండి, అట్లా ఏదన్నా ఉంటే మాత్రం డెఫినెట్గా షేర్ చేస్తాను. పనులు ఎవరి పనులను బట్టి ఎవరి వీలుని బట్టి వాళ్ళు వచ్చి అయితే వెళ్తూ ఉంటారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు అదే చెప్పాను. ఇంక ఇక్కడ మా వాడికైతే బద్ధకం వచ్చేస్తుంది. మా వారు ఇంకా బయలుదేరుతున్నాడు కదా, బాగా ఎక్కువ ముద్దు చేస్తారనమాట ఈయనకి బాగా ఇష్టము. ఇంకా వాడిని రమ్మని ఎత్తుకుంటాను రమ్మంటే కాసేపు ఫోజులు కొట్టాడు, తర్వాత వచ్చాడనమాట. ఇంకా వాడిని ఎత్తుకొని కాసేపు ముద్దాడి, ఏంటంటే మా వారు రావట్లేదు బస్ స్టాప్ దగ్గరికి, నేను కృష్ణ వెళ్తున్నాము అందుకని చెప్పి ఇంకా వాడిని మా వారు కాస్త బాగా ముద్దు చేశారు. వాడికి కూడా బాగా అంటే మా నలుగురిలో కల్లా మా వారంటే వాడికి బాగా ప్రీతి. అంటే ఎవరైతే బాగా ఎక్కువగా దగ్గరికి తీస్తారో వాళ్ళంటేనే వాటికి కూడా బాగా ఇష్టం ఉంటుంది కదా. ఇంకా మొత్తం మీద ఏంటంటే ఇంకా షీరో కూడా ఫస్ట్ టైం అనమాట. వాడు 7 మంత్స్ బేబీ, వాడు బయటికి రావడము అది ఫస్ట్ టైము, పైగా ఈ విధంగా బయటికి రావడము. అందులోనూ కట్టేసే ఉండే వరకు కూడా కొంచెం వాటికి కూడా ఫీలింగ్ ఉంటుంది కదా. అక్కడేమో ఫ్రీగా తిరిగేస్తూ ఉంటాడు వాడు. అంత ఫ్రీగా తిరుగుతూ ఎగురుతూ ఆడుతూ పాడుతూ వాడికి నచ్చిన చోట తిరిగేస్తాడు, కాసేపు వచ్చి కూర్చుంటాడు, వాడికి నచ్చిన ప్లేస్లో పడుకొని నిద్రపోతాడు. అలా ఉన్నప్పుడు కట్టేసేసే టైం వచ్చినప్పుడు ఏంటంటే వాటికి కొంచెం బెంగగా అట్లా ఉంటుంది, అది డల్ అయిపోతుంది అనమాట అలాంటప్పుడు. అందుకు కొంచెం డల్ డల్గా ఉన్నాడు. మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ యాక్టివ్గా అయిపోయాడు కాసేపటికి. ఇంకా బస్ అయితే రెడీగా ఉందండి. బస్ స్టాప్కి అయితే వచ్చేసాము మేము. ట్రావెల్ బస్సే చెప్పా కదా, బందర్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు బందర్ని. మాకు కూడా అన్నీ ఆల్రెడీ ఇప్పటికే చాలా షాపింగ్ మాల్స్ చాలా వచ్చేసాయి. ఇప్పుడు ఇంకేంటంటే పోర్ట్ కూడా వచ్చేస్తుంది కాబట్టి రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు అది అని చెప్పి ఏవేవో వస్తున్నాయి. చాలా వరకు షాప్స్ అన్నీ కూడా తీసేస్తున్నారు. అందుకని చెప్పి ఇంక ఇక్కడే ఎక్కాలని చెప్పారనమాట. బస్ స్టాప్ దగ్గరే ఈ బస్సెస్ కూడా ఆఫీస్ దగ్గరే ఎక్కాలంటే ఇంక అక్కడికే వచ్చాము. ఇంకా వదిన వాళ్ళని అయితే బస్ ఎక్కిచ్చేసేసి నేను కృష్ణ రిటర్న్ అయితే బయలుదేరామండి. వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఇదే బస్సులో వచ్చారు. అంటే పెట్ని అలో చేస్తారా భార్గవి అని మీరు అనుకోవచ్చు. మా వారికి ఆ ట్రావెల్ వాళ్ళల్లో తెలిసిన అతను ఉన్నాడు, అతనితో మాట్లాడిచ్చారండి. ఇలా మాకు ఒక చిన్న పెట్ ఉంది అని చెప్పి ముందే మాట్లాడిచ్చి టికెట్ బుక్ చేశారు. అందుకని చెప్పి ఇంకా అబ్జెక్షన్ చెప్పలేదు. మా ఫైనల్గా ఏంటంటే ఓవరాల్గా ఇబ్బంది ఏమీ పడకుండా మొత్తం మీద పెట్ని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటికి వాళ్ళు సేఫ్గా అయితే చేరాలి అని అనుకున్నామండి. అలాగే జరిగింది, ఇబ్బంది అయితే ఏమీ జరగలేదు. ఇంకా రిటర్న్ నేను కృష్ణ వచ్చేటప్పుడు కృష్ణ ఆల్రెడీ కాలేజీకి వెళ్తున్నాడు కదా, ఇప్పుడు ఏంటంటే ఉగాది రంజాన్ హాలిడేస్ అని చెప్పి వెళ్ళలేదు. ఇంకా రేపటి నుంచి మళ్ళీ హాలిడేస్ అయిపోతాయి, వెళ్ళాలి. ఇంకా వాడికి ఏవో బుక్స్ కావాలి అని చెప్పని అయితే కొనుక్కుంటున్నాడు. ఇంకా బుక్స్ కొనుక్కొని కృష్ణకు కావాల్సినవేవో తీసుకున్నాడు. ఇక అవి తీసుకొని మేమిద్దరం రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. సో ఈ విధంగా వరుసగా 4-5 రోజుల నుంచి వదిన వాళ్ళు ఉన్న వీడియోస్ అయితే మీతో షేర్ చేశాను కదా, మీలో చాలామందికి నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. అండ్ చిన్న వదిన విషయం అయితే చెప్పాను కదండి, ఇంకా దాని గురించి అయితే ఇంకా పెద్దగా ఎవరు ఏమీ ఆలోచించకండి, ఎందుకంటే మేమందరం బాగానే ఉన్నాము. మా గురించి ఎక్కువగా ఆలోచించి మీరు సఫర్ అవ్వద్దు. ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు, అందరము హ్యాపీగానే ఉన్నాము. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ మీకు ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ అయితే చేయండి. అండ్ అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.